నెక్స్ట్ దీంట్లో థర్డ్ క్వశ్చన్ చూడండి, 22/7. సో 22/7 అంటే ఎలా చేస్తాము? 7 22, 7 3 జా 21, ఓకేనా? సో మైనస్ 2 మైనస్ 1 అంటే 1. సో పాయింట్ తీసుకుంటాం ఇక్కడ 0, 7 1 జా 7. సో 10 మైనస్ 7 అంటే ఎంత? 3 అవుతుంది, ఓకేనా? 3 అంటే మళ్ళీ స్మాల్ నెంబర్ కాబట్టి 0 తీసుకుంటాం. 7 టేబుల్లో ఎప్పుడు వస్తుంది? 30 అంటే 7 4 జా 28, ఓకేనా? సో మైనస్ 10 మైనస్ 8 2, 2 మైనస్ 2 అంటే 0, మళ్ళీ 20, ఓకేనా? 20 అంటే 7 2 జా 14, మైనస్ 10 మైనస్ 4 6, 1 మైనస్ 1 అంటే 0, మళ్ళీ 0 తీసుకుంటాం ఇక్కడ. 7 8 జా 56, 10 మైనస్ 6 4, మళ్ళీ 0 అంటే 7 ఎంత వస్తుంది? 7 7 10 మైనస్ 6 అంటే 4, 4 0 40 వచ్చింది. 40 అంటే 7 5 జా 35, ఓకేనా? సో మళ్ళీ 10 మైనస్ 5 అంటే 5, 0 తీసుకున్నాం అనుకోండి. మళ్ళీ 50 అంటే 7 7 జా 49, ఓకే. సో మళ్ళీ 1 వస్తుంది, 1 0 అంటే 7 1 జా 7, 3 వస్తుంది. మళ్ళీ 7 4 జా అంటే ఇది కంటిన్యూషన్ వస్తుంది. అంటే దీన్ని ఎలా రాయొచ్చు అంటే 22/7 ఈక్వల్ టు 3.142857, ఓకేనా? ఈ 142857 అనేది ఇది ఎండ్ అయిన తర్వాత మళ్ళీ 142857 అనేది రిపీటెడ్గా వస్తుంది అనమాట, ఓకేనా? So that equal 3.142857 bar. Okay, next fourth question చూడండి, 11/9. 11/9 అంటే ఎంత వస్తుంది? 9 11 తీసుకోవాలి, 9 1 జా 9 మైనస్ 2, ఓకేనా? సో 0 అంటే పాయింట్, 9 2 జా 18, మైనస్ 2 వస్తుంది, మళ్ళీ 0, 9 2 జా 18 మైనస్ 2 వస్తుంది, మళ్ళీ 0, 9 2 జా 18. సో ఇది ఇంకా కంటిన్యూషన్ వస్తుంది అనమాట, 2 అనేది రిపీటెడ్గా వస్తుంది. సో దీని ఈక్వల్ టు ఏమవుతుంది? 11/9 ఈక్వల్ టు 1.2 బార్ అనమాట. 1.2222 సంథింగ్ అలా వస్తుంది అనమాట. సో అందుకని 1.2 బార్ అని రాస్తున్నాం, ఓకేనా? So that equal 1.2 bar. So దీంతో సిక్స్త్ క్వశ్చన్ అనేది కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో సెవెంత్ క్వశ్చన్ నుండి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.